ఈ బతుకమ్మ దసరా పండుగకి మన సిద్దిపేట Roopa Sree సెలక్షన్ లో మీకోసం అదిరిపోయే ఆఫర్స్ తీసుకొచ్చాను. అవేంటో చూసేద్దాం, వచ్చేయండి. జస్ట్ త్రిబుల్ నైన్ కి త్రీ టాప్స్ ఇస్తున్నారు. అట్లనే త్రిబుల్ నైన్ కి త్రీ మదర్ టాప్స్ ఇస్తున్నారు. కలర్స్, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అంతేకాకుండా రెండు బ్రాండెడ్ యాంకిల్ లెగ్గిన్ తీసుకుంటే ఒక చున్ని ఫ్రీగా ఇస్తారు. అదే నాలుగు బ్రాండెడ్ యాంకిల్ లెగ్గిన్స్ తీసుకుంటే ఒక ఫ్యాన్సీ చున్ని ఫ్రీగా ఇస్తారు. అట్లనే రెండు బ్రాండెడ్ ఫుల్ లెంత్ లెగ్గిన్స్ తీసుకుంటే ఒక చున్ని ఫ్రీగా ఇస్తారు. అంతేకాకుండా ఈడ చిన్న పిల్లలకు రకరకాల షర్ట్స్, జీన్స్ కూడా ఉన్నాయి. ఇక మీ పోరగాళ్ళు స్టైలిష్ గా కనిపించడానికి ఈడ మంచి మంచి ఫ్యాన్సీ డ్రెస్సులు, పార్టీ వేర్ డ్రెస్సులు కూడా ఉన్నాయి. అట్లనే ఈడ అప్పుడే పుట్టిన పిల్లలకి న్యూ బార్న్ డ్రెస్సులు కూడా ఉన్నాయి. ఇక ఈ ఆఫర్స్ ని మిస్ అవ్వద్దంటే ఈ వీడియోని సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి Roopa Sree selections ని విజిట్ చేయండి. దీని అడ్రస్ వచ్చేసి మన సిద్దిపేట పాత బస్ స్టాండ్ నుండి మెదక్ రోడ్ లో వెళ్తుండగా గోల్డెన్ బేకరీకి ఆపోజిట్ లో ఉన్న గాంధీ చౌరస్తా గలీలోకి సాక్క పోతే లెఫ్ట్ సైడ్ లోనే ఉంటది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, డీటెయిల్స్ కావాలన్నా ఈ నెంబర్ కి కాల్ చేయండి. మరిన్ని ఆఫర్స్ అండ్ అప్డేట్స్ కోసం ఫాలో మీ siddipet sinnollu.